మిత్రమా నమస్తే. మిత్రమా, హైదరాబాద్లో మధ్యతరగతి కుటుంబం జీవించాలంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది అప్రాక్సిమేట్లీ రఫ్ చెప్తా వినండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సింగిల్ బెడ్రూమ్ తీసుకున్నా కానీ రూమ్ రెంట్ 6,000 ఉంది. అదేవిధంగా ఇద్దరు పిల్లలు ఉన్నారనుకో, చిన్న కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉంటే స్కూల్ ఫీజు ఈచ్ 2,500 అంటే 5,000 రూపీస్ స్కూల్ ఫీజు అవుతుంది. అదేవిధంగా బండి, ఆఫీస్ పోయి రావాలంటే బండి పెట్రోల్లో కనీసం నెల రోజులకు ఎక్స్పెండిచర్ 5,000 రూపీస్ పెట్రోల్ ఖర్చు. అదేవిధంగా గ్యాస్ 1,000 రూపీస్ గ్యాస్. అదేవిధంగా రైస్ తీసుకోవాలన్నా 25 kgs 1,500, సుమారుగా 1,500 రూపీస్. అదేవిధంగా నెల నెల రేషన్ ఇంట్లకు ఉప్పులు పప్పులు తెచ్చుకుందామంటే 3,000 రూపీస్ పర్ మంత్. అదేవిధంగా వెజిటేబుల్ వారం వారం మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవాలంటే అట్లీస్ట్ వారానికి 500 వేసుకున్న 2,000 రూపీస్ పర్ మంత్. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ బిల్, కరెంట్ బిల్లు సుమారు 1,000 రూపీస్. అదేవిధంగా పిల్లలకు పేరెంట్స్కు పాలు తాగడానికి పాలు ప్రతిరోజు తీసుకున్న నెలకు 1,000 రూపాయలు అవుతుంది. సుమారుగా ఇవి లెక్క పెట్టుకుంటే టోటల్గా 25,500 అవుతుంది. అంటే ఒక మధ్యతరగతి సగటు మనిషి హైదరాబాద్లో జీవించాలంటే, సొంత ఇల్లు లేక కిరాయి ఉండి జీవించాలంటే సుమారుగా 25,500 రూపాయలు అవుతుంది. 25,500 రూపీస్ అవుతుంది. ఇదండి సగటు మనిషి జీవితం, ఒక హైదరాబాద్ జీవితంలో నెల నెల ఖర్చు. కాబట్టి చూసి ఖర్చులు పెట్టుకోండి, చూసి హ్యాపీ జీవితం గడిపే ప్రయత్నం చేయండి. Thank you very much.